అంటే సార్ ఇప్పుడు నార్మల్గా మార్చి నెలలోనే మిర్చి పంట అనేది మొత్తం లూటీ అయిపోతుంది.
అవును,
మీరు ఇప్పటివరకు ఇంకా కాపు తేవడానికి గల కారణం కానీ ఏదైనా ఇంకేమైనా స్పెషల్గా ఏమైనా చేశారా ఏంటిది అనేది ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
స్పెషల్ ఏంది మేడం, దీనికి మంచి మందులు కాస్ట్ మందు కొట్టినాం. అంటే ఒక్కొక్క మందు మందు బాటిలకు రెండు వేలు మూడు వేలు ఉంటుంది. అంటే కూలు ఉన్నది కొట్టాం దీనికి.
ఉమ్.
పొడి మందులు ఎక్కువ, పురుగు రాకుండా నల్లి రాకుండా, ఏం నల్లి కూడా ఈ టైంకి ఏం రాలే ఇప్పటివరకు అయితే.
అదే తెలుస్తుంది, చెట్టును చూస్తే తెలుస్తుంది.
ఇప్పటివరకు ఏం లేదు, నల్లి గిట్ల ఏం లేదు. అంటే మందులు మంచి మంచి మందు కాస్ట్ మందు కొట్టినాం. ఈ చిన్న చిన్న వాటికి కొడితే ఈ పాటి తోట కూడా పండపు. కాకపోతే మంచి మందుకు తీసుకున్నాం కాబట్టి మనకి టీం కూడా మంచిగా ఉంది తోట.
అంటే మీ తోటి రైతులకు ఇలా ఏమైనా పండించుకోండి అని చెప్పేసి అట్లా మీరు ఏమైనా సలహాలు ఇవ్వగలుగుతారా?
ఇస్తాం మేడం, ఎందుకు
ఏ అలా ఏమైనా మీకంటూ తెలిసినది ఇంకేమన్నా ఉంటే మీరు వేరే రైతులకు చెప్పగలుగుతారా?
చెప్తాను, మేము చెప్తాం. ఎందుకు చెప్పాం మేడం, ఇప్పుడు మా బండి మేము కూడా వేరే వాళ్ళని చెప్పాలనే కదా మంచి చేసేది.
అదే కదా, మీరు ఇప్పుడు నా నార్మల్ డేస్లల్లో అయితే ఫిబ్రవరి మార్చి వరకే మిర్చి తోట అనేది కంప్లీట్గా అయిపోతుంది.
మేము ఎక్కువనే పండించుకోవాలని నాకు ఆశ లేదు కదా మేడం, అందరి పండాలి. అదే అదే
ఈ ఈ ఏప్రిల్ నెలలో కూడా మీకు ఇంత బాగా కాపు వచ్చింది అని చెప్పేసి అంటే మీరు దానికి ఏం చేశారనేది మీరు ఏమైనా సలహా ఇవ్వగలుగుతారా?
ఏం చేయాలంటే దీని ఇప్పుడు మందు మనం మంచి నీళ్ళు కట్టినాం, టైం టు టైం నీళ్ళు కట్టినాం, మందు కొట్టినాం రెండు మూడు సార్లు. ఇప్పుడు అందరూ వదిలేసారు, మనం రెండు మూడు సార్లు పిచికారి చేసినాం కాబట్టి ఈ స్థాయి ఒక్కసారి మరి వస్తుందా రాదా అని డౌట్తోనే కొట్టినాం. అని కొంచెం మనకు కొట్టిన సేమ్ మనం కష్టపడిన మందం వచ్చింది. తోట బాగానే ఉంది ఇప్పటివరకు అయితే మంచిగానే ఉంది, మాకు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటివరకు కూడా ఇదే కాయలు ఇట్టే సైజు ఉన్నాయని కూడా మంచిగా ఉంది. అంటే ఇప్పుడు కొన్ని అంటే చిన్న బుడ్డ బుడ్డ ఉంటుంది అని అంటారు, కానీ ఈ సైజు కూడా బాగానే ఉంది మా కాయ.
ఇది మొదటి కాపు నుంచి ఇంతే సైజులో వచ్చినాయా సార్?
ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు కొంచెం లైట్గా తగ్గింది, ఇదివరకు కొంచెం బాగానే ఉండే, ఇప్పుడు కొంచెం లైట్గా అంటే ఇప్పుడైనా బాగానే ఉంది.
ఉమ్. ఆ, ఇప్పటికి కూడా పొడిగే ఉంది కానీ మొదటి కాపులో కూడా ఇంతే ఉన్నాయా అని చెప్పేసి అడుగుతూ సేమ్ అట్లనే
ఇదే ఉంది సేమ్ అట్టే ఉంది, సేమ్ అట్టే ఉంది. ఇదే కాపు సేమ్, ఇంకా బాగా ఘోరంగా ఉండే ఫస్ట్ కాపు అయితే ఘోరంగా కాసేది ఇంకా.
అర్థమవుతుంది. ఇప్పుడే ఇంత చాలా ఉందంటే ఇంకా మొదటి కాపులో ఇంకెక్కువ వస్తుంది కదా ఖాతా, అదే చూసి అడుగుతున్నాను నేను.
అదే అదే
ఇంకా ఎలాంటి మందులు మీరు వాడకం చేశారు? భూమి ఏమన్నా ఉంటుందా?
ముందు ఏం ముందు వేసినాం కదా మేము, కింద అరుగు మీద వేస్తేనే కదా.
అంటే ఎలాంటి భూమిలో పండిస్తే మిర్చి బాగా పండుతుంది అని అలా ఏమన్నా?
ఇప్పుడు మన ఎర్ర ఎర్ర చెక్క ఉంటుంది, మన రేగడి రేగడి అంటే కొంచెం తక్కువ ఉంటుంది, ఎర్ర చెట్ల బాగుంటుంది. దీని సమానం గడ్డ ఉండాలి మంచిగా, మనం మంచిగా దున్నుకుంటే మంచిగా పాటు చేసి మందులు గిట్లా వేసుకున్నాను అనుకో బాగానే ఉంటుంది దిగుబడి.
ఉమ్. మీరు మందులు ఎన్నిసార్లు కొట్టారు?
దీనికే చెప్పలేము మేడం, ఇక కొడితేనే ఉన్నాం లాస్ట్ వరకు కొడితేనే ఉన్నాం.
కొడుతూనే ఉన్నారా?
ఈసారి ఇప్పుడే మొన్న మొన్న ఇక వారం అయింది బంద్ చేసి,
అంటే ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అట్లా ఎన్నిసార్లు అనేది ఏమైనా చెప్పగలుగుతారా?
ఇక నాలుగు అసలు ఏం లేవు, ఎప్పుడు కొడితే కొడుతూనే ఉంటాం మేడం.
ఎప్పటికి కొడుతున్నారు. అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
చిన్న నార మొక్క మొక్క కాడి నుంచి ఇక వారానికి మూడు సార్లు కొట్టాం మేడం.
వారానికి మూడు సార్లు.
మూడు సార్లు అయితేనే ఇట్లా ఈ టేపుకున్న ఇవి బాగుంది. అట్లా మూడు సార్లు పిచికారీ చేసినాం, ఇప్పటి వరకు కాపాడినాయి ఇక
వారానికి మూడు సార్లు మందులు కొడుతూ కాపాడుకుంటూ ఇప్పటి వరకు ఇంత కాపాడుకుంటూ ఇంత దిగుబడి చేశారు మీరు.
దిగబడేసాం.
చూసారు కదండి, మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి పొలాలకు సంబంధించినవి కానీ తోటలకు సంబంధించినవి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మా vigneshtv తరపున మేము మీకు అందిస్తూ ఉంటాము. దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి సీడు ఏంటిది ఏంటి అనేది తెలియాలి అంటే మీరు సపరేట్గా మాకు కాల్ చేయండి, పర్సనల్గా మేము మీకు చెప్పగలుగుతాము రైతును తెలుసుకొని. అంతేగాని ఇందులో మీకు ఎలాంటి సీడు ఏంటి ఏ రకం అని చెప్పేసి మేము ఎలాంటివి మెన్షన్ చెయ్యము. మీరు మాకు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు వివరాలు అందిస్తాము. Thank you.